INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతినగరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ షిర్డీ సాయిబాబా ఆలయం వద్ద గురువారం ఆలయ కమిటీ సభ్యులు మాచపల్లి రవి, చదలవాడ బాబి, గౌతు జగన్నాథరావు, బుద్ధ సూరిబాబు, పెంటకోట నల్లబాబు, అలీషా, బొడ్డేటి అప్పారావు, తోట శేషుబాబు, గంధం బూరి, పాముల చంటి, వీరబాబు, నక్కా రమణల ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహాయ సహకారాలతో మహాన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో ప్రత్తిపాడు వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు, జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ తో పాటు పలువురు రాజకీయ ప్రముఖులు విచ్చేసి బాబావారిని దర్శించుకుని అన్నప్రసాదం స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలయ 32వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీ షిర్డీ సాయినాథుని కృపా కటాక్షాలతో ప్రతి సంవత్సరం లాగే ఈ ఏడాది కూడా విజయవంతంగా అన్నదాన కార్యక్రమాన్ని పూర్తి చేశామన్నారు. మహారాష్ట్ర నుండి ఒక పరమ సాధువు బాబావారి విగ్రహాన్ని ప్రతిష్ఠించినప్పటి నుండి భక్తుల పాలిట కొంగు బంగారమై విశేష పూజలు అందుకుంటున్నారని తెలిపారు. కిర్లంపూడి, చిల్లంగి, జగపతినగరం గ్రామాలతో పాటు వివిధ గ్రామాల నుండి బాబావారి ప్రసాదం స్వీకరించడానికి వచ్చిన భక్తులకు ఆలయ కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
ఇచ్చినారు. అంటే స్టేషన్ బాబులు అక్కడ వెయిటింగ్ చేస్తున్నారు. పాన్ షాప్ వారు 500 రూపాయలు ఇప్పుడు విరాళంగా పంపించారు. వారిని వారి కుటుంబాన్ని కూడా బాబా.
ప్రారంభమైందండి అన్న సమారాధన కార్యక్రమము. ప్రతి ఒక్క భక్తుడు కూడా అన్నప్రసాదం.
100 రూపాయలు విరాళంగా ఇచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని కూడా ఆ షిరిడి సాయిబాబా వారు ఎల్లవేళలా గారు 50 రూపాయలు విరాళంగా ఇచ్చారండి.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.